చీపురు కింద ఈ వస్తువును దాచి ఉంచితే రాత్రికి రాత్రే కష్టాలన్నీ పోతాయి.
ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
దేని కింద ఈ వస్తువును దాచి ఉంచితే రాత్రికి రాత్రే కష్టాలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మన అందరి ఇళ్లల్లో చీపుర్లు ఉంటాయి. చీపురు విషయంలో ఎప్పుడూ కూడా తప్పులు చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేస్తే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. ఎవరైతే చీపురుని సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురుని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురును ఎప్పుడు కూడా కాలితో తొక్కుకూడదు. మరి ఈ చీపురు కింద ఏ వస్తువులు పెడితే కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావం చూపుతుంది అని పండితులు చెబుతున్నారు. తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు గనక చీపురుతో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, శనీశ్వరునికి మరియు రాహుక కూడా చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధం, ఎంతో ప్రసిద్ధి చెందినది. ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన, పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు మిగలదు అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పేదరికం అనుభవించాల్సి వస్తుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును ప్రవహించే నీటిలో పడవేస్తూ ఉంటారు. కాని అలా అస్సలు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును, బయట వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. చీపురు, చాట ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఏ చీపురు అయినా ఇంట్లో ఒక మూలనే పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు కుచ్చుళ్ల భాగం కిందకు, మనం పట్టుకునే భాగంపై వైపు ఉండాలని పండితులు చెబుతున్నారు. అలాగే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చాయి. వాడడం అంత మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ప్లాస్టిక్ చీపుర్లతో ఇల్లు అంతగా శుభ్రం అవదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపురుని వాడడం మంచిది. పూజా గదిలో చీపురును అస్సలు వాడకూడదు. మీరు పూజా గదిలో చీపురిని వాడే బదులు ఒక క్లాత్ని వాడండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసి, ఆ తర్వాత వారానికొక్కసారి ఆ క్లాత్ను తడుపుకోండి.
ఈశాన్యం మూలన అస్సలు పెట్టకూడదు. తూర్పు వైపు ఉన్నా గోడకు ఆంచి పెట్టకూడదు. ఆగ్నేయం గోడవైపోయినా సరే చీపురును పెట్టకూడదు అని పండితులు చెబుతున్నారు. తూర్పు వైపు చీపురుని పెట్టకూడదు. ఎందుకంటే తూర్పు వైపు దేవతా మందిరాలను నిర్మించుకుంటూ ఉంటాయి. చీపురు ఈశాన్యం దిశలో పెడితే ఆర్థికపరంగా చాలా నష్టం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు అప్పులు భారీగా పెరిగిపోతాయి. నైరుతి, వాయువ్యంలో చీపురుని ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి. చీపురును ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెడితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ఇల్లే దేవాలయం అని చెప్పారు. అందుకే ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది. రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను చీపురు కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా పెట్టి రాత్రంతా వదిలివేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ 2 యాలకులను తీసేసి డస్ట్ బిన్లో పడేయండి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకున్న కష్టాలనే పోతాయి, ధన లాభం కలుగుతుంది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. చీపురుతో పిల్లల్ని కాదు, ఆవులని, కుక్కలని పిల్లలను కూడా కొట్టకూడదు. అలాగే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురుని నించో పెట్టకుండా పడుకోబెడితే ఇంకా మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే చీపురు కొనే విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలనే శాస్త్రం చేసిన పండితులు చెబుతున్నారు. కొన్ని వారాలలో తిథులలో చీపురులను కొనకూడదని పండితులు కూడా చెబుతున్నారు. మంగళవారం, శుక్రవారం, మహాలయ పక్షమంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపురు కొనుగోలు చేయకూడదు. గ్రహణానికి ముందు రోజు, తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజులలో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురు కొనకూడదని చెబుతున్నారు. ఇంటిలో పాడైపోయిన చీపురు సోమవారం, బుధవారం, గురువారం, ఆదివారం మాత్రమే బయటపడవేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంటిలో ఉపయోగించిన చీపురు తర్వాత పడేయాలి. అలాగే ఇంటి లోపల, బయట ఒకే చీపురు వాడకూడదు. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. వంట గదిలో చీపురు ఉంచితే ఆర్థికంగా నష్టం కలుగుతుంది. చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.